నిరుద్యోగ నిర్మూలనకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పీకర్ Gaddam Prasad Kumar అన్నారు. vikarabad పట్టణ కేంద్రంలో యువజన సర్వీసుల శాఖ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ Sunitha Mahender Reddy, పరిగి MLA Rammohan Reddy వివిధ కంపెనీల పద్దెనిమిది మంది ముప్పై ఐదేళ్ల నిరుద్యోగుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. నిరుద్యోగ యువతకు ప్రభుత్వం ఉపాధి అవకాశాలు కల్పిస్తుందని Gaddam Prasad Kumar అన్నారు. ప్రభుత్వం ఏర్పడిన అతి తక్కువ కాలంలోనే ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేశామని, లక్షా డెబ్బై వేల ఉద్యోగాల కల్పనకు ప్రభుత్వం చర్యలు చేపడుతుందని తెలిపారు.
ఇది చాలా వెనుకబడ్డ ప్రాంతం, ఉద్యోగాలు రావాలంటే గగనమైన విషయం. మరి హైదరాబాద్లో పోయి మనం ఇంటర్వ్యూస్ అటెండ్ చేస్తే కూడా ఉద్యోగం వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి అందరూ vikarabad లోపలనే ఉద్యోగాలు సంపాదించాలనే ఉద్దేశంతో ఈ మెగా జాబ్ ఫేర్కు డెబ్బై ఇండస్ట్రీస్ మీ వద్దకే ఈరోజు పిలవడం జరిగింది. మరి దీనికి అంతటికి కారణమైన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ.
దూరమే మనకి ఉంటాడు. ఇంత ఇంత దగ్గరున్న vikarabad లో నిరుద్యోగ సమస్య ఉండొద్దు. కాబట్టి మీరు అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ జాబ్ వచ్చినా ఎంత శాలరీ వచ్చినా మాత్రం మీరు దానికి సాటిస్ఫై అవ్వాల్సిందే. పదివేలు వచ్చినా ఎనిమిది వేలు వచ్చినా దాన్ని మీరు తీసుకొని నిరుద్యోగం లేకుండా మీరు మీ కుటుంబ సభ్యులని కష్టపెట్టకుండా దయచేసి మీరు ఉద్యోగంలో పాల్గొనాలని కోరుతున్నా.
ప్రతి నియోజకవర్గంలో కూడా మట్టిలో మాణిక్యాలాంటి ఇక్కడ ఎంతమంది అయితే విద్యార్థులు ఉన్నారో మీరు క్వాలిఫికేషన్ ఏమైనప్పటికీ సరైన ఉద్యోగం సరైన క్యాండిడేట్ కి వచ్చే విధంగా ట్రైనింగ్ కూడా ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్ కొన్ని వాళ్ళకు ట్రైనింగ్ లేకుంటే వాళ్ళకు ట్రైనింగ్ కూడా ఇచ్చి వాళ్ళకు వాళ్ళ యొక్క కంపెనీస్లలో జాబ్స్ వచ్చే విధంగా ఒక మంచి వ్యూహరచన చేసి మీ ముందుకు రావడం జరిగింది. మీకందరికీ నేను చెప్పేది ఒకటి, ఐదు వేల ఉద్యోగాలు డెబ్బై కంపెనీలు ఈ రోజు మీ మీ ముందున్నాయి, మన ఈ ప్రాంగణంలో ఉన్నాయి. ప్రతి నియోజకవర్గంలో కూడా మట్టిలో మాణిక్యాలాంటి ఇక్కడ ఎంతమంది అయితే విద్యార్థులు ఉన్నారో మీరు క్వాలిఫికేషన్ ఏమైనప్పటికీ సరైన ఉద్యోగం సరైన క్యాండిడేట్ కి వచ్చే విధంగా ట్రైనింగ్ కూడా ఇచ్చి.